హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Bigg Boss Telugu season 8లో nikhil విజేతగా నిలిచాడు. 105 రోజుల పాటు సాగిన రియాలిటీ షోలో తనదైన శైలిలో ప్రేక్షకులను మెప్పించి nikhil టైటిల్ సొంతం చేసుకున్నాడు. ఆదివారం జరిగిన గ్రాండ్ ఫినాలే ఈవెంట్లో విన్నర్గా nikhil, రన్నర్గా గౌతమ్ నిలిచారు. Global star Ram Charan chief guest గా పాల్గొని nikhil కు ట్రోఫీని అందజేశారు. అలాగే 55 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ కారును nikhil గెలుచుకున్నాడు. రెండో స్థానంలో నిలిచిన గౌతమ్ కు 25 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ లభించింది. అయితే ఈ nikhil ఎవరన్న దానిపై చాలా మంది సెర్చ్ చేస్తున్నారు. మొత్తం 14 మంది కంటెస్టెంట్లతో రంగంలోకి దిగిన nikhil తనదైన ఆట తీరుతో అందరి హృదయాలు గెలుచుకున్నారు. బిగ్ బాస్ సీజన్ 8లో మరో 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్లోకి వచ్చారు. ఎంతమంది వచ్చినా తనదైన టాలెంట్, మంచితనంతో అందరినీ ఆకర్షించగలిగాడు. ఈ సీజన్లో మొత్తం 22 మంది కంటెస్టెంట్లు బిగ్ బాస్ సీజన్ 8 ట్రోఫీని కైవసం చేసుకునేందుకు రంగంలోకి దిగారు. కానీ చివరకు 5 మంది మాత్రమే టాప్ లిస్టులో నిలవగలిగారు. వారిలో కూడా ముగ్గురు ఎలిమినేట్ కాగా nikhil, గౌతమ్ మధ్య పోటీ హోరాహోరీగా సాగింది. అయితే ఓటింగ్ చివరి రోజు వరకు nikhil గెలుస్తాడన్న చర్చ ప్రజల్లో జోరుగా సాగింది. ఈ సీజన్ మొత్తంలో nikhil గెలిచిన అన్ని టాస్కులు ఏ కంటెస్టెంట్ గెలవలేదు. కేవలం ఈ సీజన్ మొత్తంలో 3 లేదా 4 టాస్కులు మాత్రమే ఓడిపోయాడు nikhil. అంతేకాకుండా 3 సార్లు చీఫ్ అయ్యాడు nikhil. nikhil ప్రొఫైల్ విషయానికి వస్తే కర్ణాటకలోని మైసూర్లో పుట్టి పెరిగాడు nikhil. తండ్రి శశి జర్నలిస్ట్, తల్లి సురేఖ. ఈమె పలు సినిమాల్లో, సీరియళ్లలో నటించారు. బాల్యంలో విద్యాభ్యాసం మొత్తం మైసూర్లో పూర్తి చేసి బెంగళూరులో బీటెక్ చేశాడు. అనంతరం బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా ఓ ప్రైవేట్ కంపెనీలో కూడా కొంతకాలం పనిచేశాడు. 2016లో సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఊటీ అనే కన్నడ సినిమాలో తొలిసారి అవకాశం లభించింది. ఈ సినిమాలో సహాయ నటుడి పాత్ర పోషించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు nikhil. 2018లో మనియే మంత్రాలయ అనే కన్నడ సీరియల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత nikhilకు వెనుదిరిగి చూసుకోవాల్సి రాలేదు. తెలుగులో కూడా అవకాశాలు వరించాయి. గోరింటాకు, అమ్మకు తెలియని కోయిలమ్మ, స్రవంతి అనే సీరియల్స్లోనూ నటించాడు. ఈ 3 సీరియళ్లలో మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఊర్వశివో రాక్షసివో, కలిసి ఉంటే కలది సుఖం, అనుపల్లవి లాంటి సీరియళ్లలో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. వీటన్నింటికీ తోడు nikhilకు సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. దీంతో బిగ్ బాస్ సీజన్ 8 కోసం ఎదురు చూసి అందులో అవకాశం కోసం ప్రయత్నాలు చేశాడు. ఈ క్రమంలోనే సీరియల్స్తో పాటు పలు రియాలిటీ షోలలో కూడా పాల్గొంటూ ప్రేక్షకాభిమానాన్ని సంపాదించాడు.
ఈ తరుణంలోనే బిగ్ బాస్ సీజన్ 8లో అవకాశం వరించింది. వచ్చిన అవకాశాన్ని జారుగిడ్చుకోకుండా చాలా చాకచక్యంగా ఆడి అద్భుతమైన విజయాన్ని సాధించాడు నిఖిల్. ఈ విజయం వెనక ఒక ట్రాజెడీ స్టోరీ కూడా ఉంది. నిఖిల్ లవ్ ఫెయిల్యూర్, మానసిక ప్రశాంతత కోసమే బిగ్ బాస్ సీజన్ 8లో అడుగు పెట్టినట్లు నిఖిల్ తెలిపాడు. ప్రేమలో ఓడిపోయిన కసిని ఈ సీజన్లో చూపించాడు. బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టిన తొలి రోజు నుంచే ప్రతి టాస్క్లో అదరగొట్టాడు. 3 సార్లు చీఫ్గా ఎంపికయ్యాడు. అలాగే ఎన్ని అవరోధాలు, అవమానాలు, విమర్శలు వచ్చినా ధైర్యంగా నిలబడగలిగాడు. ఆటను తనదైన శైలిలో ఆడుతూ అందరి మనసును గెలిచాడు. చివరకు బిగ్ బాస్ సీజన్ 8 టైటిల్ను గెలుచుకున్నాడు నిఖిల్. ఈ title global star Ram Charan చేతుల మీదుగా అందుకోవడం తనకు చాలా ఆనందంగా ఉందని చెప్పుకొచ్చాడు. ఇలా ట్రోఫీని 50 లక్షల ప్రైజ్ మనీని సొంతం చేసుకున్నాడు నిఖిల్. ఈ షో తర్వాత నిఖిల్ ఫ్యాన్ బేస్ మరింత పెరిగింది. మరి ఈ విక్టరీని సినీ ఫీల్డ్లో ఎలాంటి అవకాశాలు తీసుకువస్తాయో అన్న ఆసక్తితో చాలా మంది ఎదురు చూస్తున్నారు. నిఖిల్ జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతున్నాయో తెలియాలంటే కొంతకాలం వేచి చూడాలి.